Shahi mutton korma చూస్తుంటే బాగుంది కదా. చూడండి ఎంత చక్కగా గ్రేవీగా జ్యూసీగా ముక్క చేతులు ఎంత త్వరగా చితికిపోతుందో. ఈ రెసిపీని చాలా సింపుల్ వేలో ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఇక్కడ 800 గ్రామ్స్ mutton తీసుకున్నాను. దీన్ని శుభ్రం చేసుకోండి. దీనికి తగ్గట్టు మసాలాలని ప్రిపేర్ చేసుకుందాము. 12 నుండి 15 జీడిపప్పు తీసుకున్నాను. అలాగే 3 లవంగాయలు, 2 యాలక్కాయలు, 1 స్టార్ అనీసు, 2 ఇంచులు దాల్చిన చెక్క, 1 టీ స్పూన్ మిరియాలు, 1.5 టీ స్పూన్ ధనియాలు, టీ స్పూన్ జీలకర్ర, 2 టీ స్పూన్స్ గసగసాలు, 1 టేబుల్ స్పూను రాతి పువ్వు, 1 జాపత్రి, 4 నుండి 5 ఎండుమిరపకాయలు, 1 బిర్యానీ ఆకు. వీటన్నిటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోండి. ఈ వేగిన వాటిని కాస్త చల్లారాక జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఈ కర్రీలోకి 3 ఆనియన్స్ని స్లైసులా కట్ చేసుకొని వేయించి పెట్టుకోండి. ఇప్పుడు చల్లారిన మసాలాల్ని జార్లో వేసేసుకొని ఒక కప్పుడు పెరుగుని కూడా వేసి ఇప్పుడు వేయించి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసేసుకోండి. వేసి కొత్తిమీర కాడల్ని ఇలాగ 10-15 వరకు ఉంటాయి, ఇవి వేసేసుకొని కొద్దిగంత వాటర్ వేసుకొని చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు మటన్ని మనం దేంట్లో అయితే కుక్ చేసుకుందాం అనుకుంటున్నామో దాంట్లోనే డైరెక్ట్గా మటన్ని నానబెట్టేసుకుందాము. నేనైతే ఈరోజు కుక్కర్లో చేయట్లేదు, మామూలు బౌల్లోనే చేస్తున్నాను. ఇప్పుడు శుభ్రం చేసుకున్న మటన్ని దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని కారము 1.5 టేబుల్ స్పూన్స్, ధనియా పౌడర్ 1.5 టేబుల్ స్పూన్స్, హాఫ్ టీ స్పూను పసుపు, 1 టీ స్పూను సోంపు powder, 1 teaspoon salt and half a teaspoon ginger powder. వీటన్నిటిని దీంట్లో వేసేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి 1.5 టీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ కప్ ఆయిల్, పల్లి నూనెని తీసుకున్నాను నేను ఇక్కడ. అండ్ మనం గ్రైండ్ చేసుకున్న మసాలా ప్యూరే. ఒకసారి ఈ మసాలా అంతా mutton అంతా పట్టేలాగా కలిపేసుకొని ఈ జార్నంతా కడిగేసిన వాటర్ ఉంటుంది కదా, అది కూడా వేసేసుకొని మొత్తం అంతా కలిపేసి చక్కగా దీన్ని ఒక అరగంట సేపు నానబెట్టండి. ఈ mutton కుక్ చేసుకోవడానికి సరైన మూతను పెట్టుకొని గాలి పోకుండా చూసుకోవాలి. ఎందుకంటే మనం బయట కుక్ చేస్తున్నాం కదా, కుక్కర్లో కాకుండా. సో ఆవిరి పోకుండా చూసుకుంటే మనకు తొందరగా అయిపోతుంది. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అప్పుడప్పుడు చూసుకుంటూ కలుపుకుంటూ అవసరమైతే ఇంకో కొన్ని వాటర్ వేసుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేస్తే మనకు ఖచ్చితంగా ఒక గంట పడుతుంది. అదే కుక్కర్లో చేసుకుంటే అంత టేస్టీగా ఉండదు, అంటే కుక్కర్ టేస్ట్ వేరుగా ఉంటుంది. ఇలా బయట కుక్ చేసుకున్నది ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. సో ఓపిక్గా కొంచెం మంటని తక్కువలో పెట్టుకొని కలుపుకుంటూ ఉంటూ అవసరమైతే వాటర్ యాడ్ చేసుకుంటూ కుక్ చేసుకోండి. ఇక చివరిన ఒక టేబుల్ స్పూన్ అంతా కసూరి మేతి వేసి అలాగే కొత్తిమీర తరుగును కూడా వేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. Yummy yummy mutton shahi korma ready అయిపోయింది. దీన్ని బగారా అన్నంలో తింటే ఉంటుంది మజా, సూపర్గా ఉంటుంది. మరి ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.